అమ్మా చెప్పండి అమ్మా, ఇప్పుడు తన వాళ్ళ ఫాదరు, వాళ్ళ తాతగారు, ఇక్కడ వాళ్ళ మదరు, అమ్మమ్మ, వాళ్ళ తాతగారు ఉన్నారు. చెప్పమ్మా అసలు ఏం జరిగింది?
యాక్చువల్లీ పుట్టిన ఫార్టీ ఫైవ్ డేస్ నుంచే ఫిట్స్ అనేది స్టార్ట్ అయింది.
లేవు.
అయితే వెల్ వెళ్ళాము ఫస్ట్ నార్మల్గానే ఉంటుందేమో అని ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించాము. చేయించి ఇంటికి వచ్చిన తర్వాత మాకు అలానే వస్తుందని ఇక్కడ కొత్తపేటలో ఉన్న పారామితకి తీసుకెళ్ళాము. అక్కడ ట్రీట్మెంట్ అయింది. ఐసీయూలో పెట్టారు, చాలా సీరియస్ ఉంది, మొత్తం పల్స్ అనే పడిపోయింది, ఏది సంగతి అని చెప్పలేదని త్రీ డేస్ అడ్మిట్ చేసుకున్నారు. ఇంకా మాకు అప్పటికే చాలా ఖర్చు అయిపోయింది మాకు మనీ, ఇంకా అమౌంట్ అనేది ఇంకా తీసుకొచ్చేసాము, డిశ్చార్జ్ చేసి తీసేసుకొచ్చాము. మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా మాకు భయం అవుతుంది అని సజెస్ట్ చేస్తే రెయిన్బో హాస్పిటల్ బాగుంటుంది, న్యూరాలజీ స్పెషలిస్ట్ అని అక్కడికి తీసుకెళ్ళాము. అక్- అక్కడ
అది కాదమ్మా, నే- మనకు ప్రభుత్వ ఆసుపత్రి ఆసుపత్రి ఉంది నీలోఫర్ ఉంది చిన్నపిల్లలకి, అక్కడ వెళ్ళలేదా మీరు?
ఆ, వెళ్ళాము, టూ టైమ్స్ వెళ్ళాము, కానీ మాకు రెస్పాన్స్ అవ్వలేదు.
ఇప్పుడే వెళ్ళిండు.
అక్కడ ఫిట్స్ వస్తున్నా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మీ ఒక్క మీ ఒక్క
ఎమర్జెన్సీ సార్, చాలా క్రిటికల్ ఉంది ఆయనది.
అసలు వాళ్ళకు బ్లడ్ ఇంజక్షన్ కూడా చేసలేదు సార్, బ్లడ్ కారిపోయింది ఇప్పుడు.
మీ ఒక్క బాబే ఉన్నారా, ఇంకా చాలా మంది ఉన్నారు అన్నారు.
చూడండి, నీలోఫర్ హాస్పిటల్ పెట్టింది దేనికోసము? నీలోఫర్ ఎవరి కోసం ఉంది అసలు? ఆ? అంటే ప్రైవేట్ మాఫియా హాస్పిటల్ ప్రోత్సహించడానికి నీలోఫర్ మీరు తగ్గిస్తున్నారు చెప్పండి. నీలోఫర్కి వెళ్తే కూడా అక్కడ నా- వాళ్ళు సరిగ్గా ట్రీట్మెంట్ లేదంటే సిగ్గుపడాలి, మనం అందరం కూడా సిగ్గుపడాలి. ముఖ్యమంత్రి గారు మీరు చూడండి, నీలోఫర్ హాస్పిటల్ ఎన్నిసార్లు వెళ్ళారమ్మా మీరు?
టూ టైమ్స్ వెళ్ళాము. ఫస్ట్ టైం మేము అదేంటి సదరం సర్టిఫికేట్ కోసం అని వెళ్ళాము.
ఓకే
వెళ్తే అక్కడ కూడా ఫిట్స్ వచ్చింది. వెంటనే తీసుకెళ్తే ఆ, మీ ఒక ఆ, తిప్పు బాగా తిప్పుతున్నారు,
మూడు బ్లాకులు తిప్పాడు. త్రీ బ్లాక్స్ తిప్పాడండి ఆ రోజు.
ఓకే
ఈ బ్లాక్ కాదు ఆ బ్లాక్ ఆ బ్లాక్, అక్కడ ఫిట్స్ వస్తుంటే కూడా
ఫిట్స్ ఇట్లానే వస్తుంది, నా ఒడిలోనే ఉన్నాడు.
ఆ,
నా ఒడిలోనే ఉంటే అట్లనే నేను మా డాడీ వెళ్ళాము.
ఆ,
ఇక్కడ కాదు ఆ బ్లాక్, ఆ బ్లాక్ కాదు ఈ బ్లాక్ అని చెప్పి మూడు బ్లాక్స్ తిప్పాడు.
ఆ, ఆహా.
తిప్పిన తర్వాత మళ్ళీ నాకు
ఆ, ఏం కదా, ఏముండే ఉంటా. ఆ, ఆ.
త్రీ బ్లాక్స్ తిప్పారు. తిప్పిన తర్వాత మళ్ళీ అక్కడ ఇంజక్షన్ ఇక్కడ డైరెక్ట్ ఇచ్చేసాడు. ఇచ్చిన తర్వాత బాబుకి ఫిట్స్ వస్తుంది చూడండి ఏదైనా చేయండి అని అంటే, లేదా అండి ఆగాలి, మీరు ఒక్కరు లేరు కదా పేషెంట్, ఉండండి అని చెప్పి అన్నారు. తర్వాత మళ్ళీ ప్రీ అక్కడ ఐసీయూ ఓపీ తీసుకురండి, ఐసీయూ ఓపీ అని చెప్పాడు. తీసుకొని వచ్చాను. మళ్ళీ తర్వాత ఏమైంది, మొన్న రీసెంట్లీ మళ్ళీ ఇలానే వస్తే మేము ఫైనాన్షియల్ ఇష్యూస్ నిన్ననే
నిన్ననే
ఓకే,
ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చాయి చాలా, ఇప్పటికి మేము ఒక టెన్ ల్యాక్స్ దాకా పెట్టాం కదా అని చెప్పి సరే మళ్ళీ ధైర్యం చేసి వెళ్ళాం. ఫిట్స్ వచ్చినా కూడా పన్నెండు సార్లు ఫిట్స్ వచ్చినా అయినా వెళ్తే అక్కడ కూడా వాళ్ళు నిన్న కూడా సేమ్ ఇలానే స్టూడెంట్సే ఉన్నారు మొత్తం. డాక్టర్లు అనేది అక్కడ నీలోఫర్లో
నీలోఫర్లో
అందులో డాక్టర్లు లేరు.
నీలోఫర్ ట్రైనింగ్ తీసుకున్నారు,
డాక్టర్లు అనేది లేరు, ఓన్లీ స్టూడెంట్సే. వాళ్ళకి యాక్చువల్గా ఇంజక్షన్ దాంట్లో తీయనికి కూడా నింపడం కూడా రావట్లేదు.
నింపడం కూడా వస్తలేదు.
వాళ్ళు తీస్తుంటే కూడా మా ముఖాల మీద పడుతున్నాయి.
సగం కిందనే పోయింది సార్ మొత్తం అది.
అది మెడిసిన్ అనేది.
ఆ మెడిసిన్స్ కూడా మా డబ్బులు పెట్టే తెప్పించుకుర్రు నిన్న.
చూడండి, నీలోఫర్ ఆసుపత్రిలో ఇలాంటి వ్యా- ఎలా పరిస్థితులు ఉన్నాయో బాధిత అంటే వాళ్ళు స్వయంగా అనుభవించారు కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి ముఖ్యమంత్రి గారు. మేము ఎన్నోసార్లు చెప్పాము, దయచేసి చిన్న చూడండి అసలు ఎట్లా అసలు మా మాకింత చక్కగా ముద్దుగా ఉన్నాడు, ఆ? తను నడవలేక కూడా పోతున్నాడు. కాబట్టి మీరు తక్షణమే ప్రభుత్వం ద్వారా అంటే హెల్త్ మినిస్టర్కి చెప్పేసి, హెల్త్ సెక్రటరీ గారికి అయ్యా వారందరికీ చెప్పేసి ఇతనికి ప్రభుత్వం ద్వారా తక్షణమే సాయం అందించాలని ప్రజా సంకల్పం మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. బాపట్ల కృష్ణమోహన్.